ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారం. అనేకమైనటువంటి భక్తి విశేషాన్ని తెలియజెప్పేటువంటి ఛానల్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా ఈ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనందరం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది భర్తలు బాగా సంపాదిస్తున్నప్పుడు ఇప్పుడు భార్యలు కూడా ఉద్యోగం చేస్తున్నారు. మోర్ దెన్ 50% భార్యామణులు కూడా ఉద్యోగం చేస్తున్నారు. ఇద్దరి సంపాదన కూడా బాగానే ఉంటుంది. అయినా సరే ఒక్కొక్కసారి సంపాదన సరిపోవటం లేదు. మరి ఒకప్పుడు సమయంలో నలుగురు పిల్లల్ని కానీ బ్రహ్మాండంగా ఆ ఒక్క భర్త సంపాదనతో కుటుంబాన్ని అభివృద్ధి చేసుకొని, అలాగే ఈ ప్రయోజకులు ఇప్పుడు లోకానికి ప్రయోజకులుగా మార్చినటువంటి ఆ తల్లిదండ్రుల సంపాదన మరి మన సంపాదన కంపేర్ చేస్తే ఎవరు గొప్పవాళ్ళు? నలుగురిని ఐదుగురిని కానీ ప్రయోజకులు చేయనటువంటి వాళ్ళకి అప్పుడు జీతం ఎంత, ఇప్పుడు మనకి భార్యాభర్తలకు వచ్చే జీతం ఎంత, ఇప్పుడు ఖర్చులు ఎంత? అందరు అంటారు అప్పట్లో అబ్బో తక్కువ ఖర్చు ఉండేదండి, బంగారం తక్కువ, బియ్యం తక్కువ అని. మరి ఇప్పుడు ఏమైంది? అప్పట్లో జీతం 150 రూపాయలు, ఇప్పట్లో జీతం 1,50,000 రూపాయలు. అప్పట్లో బంగారం 7 రూపాయలు తులం, ఇప్పుడు 70,000 తులం. అంతే, నీ సంపాదన పెరిగింది, నీ యొక్క ఖర్చు పెరిగింది. కానీ ఖర్చుని నియంత్రించుకోలేకపోతున్నాను, అది ఇక్కడ ప్రాబ్లం. మరి అసలు గురుగారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, ఎటువంటి సంపాదన వృద్ధి పొందడానికి మనం ఇళ్లలో ఏం చేయవచ్చు? చాలామంది అడుగుతుంటారు మమ్మల్ని, భర్త గారి యొక్క జీతం, భర్త గారి యొక్క ఆదాయం రెట్టింపవడానికి ఆడవాళ్ళు ఏం చేయాలి? ఏ మగవాళ్ళు ఏం చేయకూడదా? ఆడవాళ్ళే చేయాలా? అంటే ఇంట్లో ఇంటి ఇల్లాలు లక్ష్మీప్రదం కాబట్టి ఆడపిల్ల అంటే ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క భార్యామణి తప్పకుండా ఇంట్లో చేయాల్సిన, అంటే ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి పొందడానికి కొన్ని పనులు ఆడపిల్ల మాత్రమే చేయాలి. అందులో ముఖ్యమైనది శుచి శుభ్రత. శుచి శుభ్రత లేకుండా మీరు వంట ఇంట్లో కూడా ప్రవేశం మంచిది కాదు. అసలు నిరర్ధకం అది, అరిష్టం అక్కడే ప్రారంభం. ఇంటికి లేవగానే పాచి ముఖంతోనే పాల ప్యాకెట్ తీసుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళి కత్తెర లేకపోతే నోటితోనే కట్ చేసి పోసేటువంటి శిఖామణులు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు ఉంటే ఇది వాళ్ళకే ఇబ్బంది. ఎప్పుడైతే మీరు కాలకృత్యాలు నెరవేర్చుకోకుండా లేచిన మొదటి సరే ఇవాళ మీకు 5ంటికి లేవమంటున్నామా, 6 లేవమంటున్నామా, ఉదయంలోనే లేస్తే మంచిది, సూర్యుడు ఉదయించక ముందు లేస్తే మంచిది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? 10ంటికల్లా పడుకోవాలి.
అంతే తప్ప మనం 12 1 గంట వరకు టీవీలు చూస్తాం, యూట్యూబ్లు చూస్తాం, మాకు ధ్వని టీవీలో, మాకు Bhakti టీవీలో వచ్చేటువంటి విషయాలని చూస్తాం మేము అనుకుంటే కూర్చో సరిపోదు. చూడాలనుకున్నాను కూడా 10 గంటల లోపే మంచివన్నీ కూడా చూసేసి పొద్దున్నే సూర్యోదయానికి పూర్వమే లేచే తప్పకుండా మీరు శుచి శుభ్రతగా అప్పుడు అన్నపూర్ణాదేవి దగ్గరికి అంటే వంటింట్లోకి వెళ్ళాలి. వెళ్ళి స్టవ్కి మనం నమస్కారం చేసుకోవాలి, పొయ్యికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఒకసారి అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకొని అప్పుడు పాలు కాచి కాఫీ పెట్టుకొని టీ పెట్టుకొని స్వీకరించాలి. అయితే ఇక్కడ కాలకృత్యాలంటే ఏమిటి? స్నానం కూడా చేయాలి. అలా అని చెప్పేసి మీరు సబ్బు పెట్టుకొని అభ్యంగన స్నానం చేయమని చెప్పట్లేదు నేను. మొహం కడుక్కున్నారు, ఒక చెంబు నీళ్ళు గబక్కన చెంబు నీళ్ళు పోసుకొని శుచి అయినటువంటి వస్త్రధారణ, వంటింట్లో పని చేయడానికి ఒక మంచి వస్త్రాన్ని ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకొని ఆ వస్త్రాన్ని కట్టుకొని వంటిలో మీరు ఆ పని చేయాలి. మీ పిల్లల పని, మీ వారి పని అంతా కూడా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మంచి స్నానం చేసి మళ్ళీ మీ కార్యానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. మరి ఈ యొక్క సమయంలో వెంటనే మీరు స్నానం చేస్తారు కదా, పాలు కాఫీ పెట్టుకొని తాగుతున్నారు కదా, తాగిన తర్వాత వెంటనే మళ్ళీ కాళ్ళు కడుక్కొని నోట్లో నీళ్లు పోసుకొని పుక్కిలించి ఉమ్మేసి దేవుడి గదిలోకి వచ్చి దేవుడికి దీపారాధన చేయాలి. ఫస్ట్ మనం దేవుడికి దీపారాధన, మంచి కొత్త దీపము అంటే కడిగిన దీపాన్ని మంచి ఒత్తి వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నెయ్యితో కానీ తప్పకుండా దీపారాధన చేయాలి. దీపారాధన నమస్కారం చేసి మళ్ళీ దేవుడు మాలిన్యాలు ఉంటాయి కదా, దేవుడు మాలిన్యాలన్నీ కూడా తీసేసి బయటపడేయాలి. ఇక్కడ వంట చేస్తున్నప్పుడు సమయం సరిపోదు కదా అన్నప్పుడు తప్పకుండా నువ్వు స్నానం చేసి బయట రాగానే చీర మార్చుకుని రాగానే దేవుడి గదిలోకి వెళ్ళిపోయి ఆ దేవుడి గది హడా టకటక శుభ్రం చేసుకొని దేవుడికి దీపారాధన చేయాలి. మీరు మాలిన్యాల తర్వాత ఇద్దరు కానీ శుభ్రంగా దేవుడికి దీపారాధన చేసి తర్వాత వంటింట్లోకి వెళ్ళి మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇది భర్తకి సంపాదన ఎక్కువ కావాలన్నా, ఇంటిలో సిరులు పండాలన్నా, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో ఉండాలన్నా తప్పకుండా మీరు మొట్టమొదటిగా కాళ్ళ పెట్టుకొని దేవుడి గదిలో శుభ్రం చేసుకొని దేవుడి గది దీపం చేసి మీరు మాలిన్యాల నిన్నటి పూలను తర్వాత ఇద్దరు కానీ దీపం పెట్టి నమస్కారం చేసుకొని టక్కున అన్నపూర్ణాదేవికి వంటింట్లోకి వెళ్ళి మీరు టీ కాఫీ కాల్చుకోవడం, అలాగే నైవేద్యం చేసుకోవడం, పిల్లలకి బాక్సులు కట్టడం చేసుకోవాలి. ఈ లోపల భర్త గారు ఆయన గారు కూడా మీతో పాటే లేవాలి. మీరు చేస్తున్న పనిలో అతను కూడా సహకారం అందించాలి. కనీసం స్నానం చేసి దేవుడి గదిలో ఉన్నటువంటి అన్ని శుభ్రం చేసుకొని మాలిన్యాలను తీసేసి కొత్త పూలు పెట్టేసి స్వామివారికి శుభ్రంగా నీళ్లు పోసి శివలింగం ఉంటే కడిగేసి ఆ స్వామివారికి ధూపము దీపము పండు ముక్క కానీ నైవేద్యం కానీ, మీరు ఎలాగో స్నానం చేస్తున్నారు కదా, కానీ అన్నం వండేసి అన్నం నైవేద్యం పెడితే ఆ ఇంట్లో లక్ష్మి ఎందుకున్నదండి?
బూజు పట్టినటువంటి దేవుడి పటాలు ఏదో ఆ గుడిలో గదిలో బంధించేసాం, జైలు పెట్టినట్టుగా దేవుళ్ళని పెట్టేసి ఆ స్త్రీమూర్తి కానీ ఆ పురుషుడు కానీ అటువైపు చూడకుండా, దీపారాధన చేయకుండా, ధూపం వెలిగించకుండా, నైవేద్యం పెట్టకుండా మనం ఉంటే మన ఇంట్లో యశస్సు ఎలా ఉంటుంది, లక్ష్మి ఎలా ఉంటుంది ఆలోచించండి. కాబట్టి మనం ఎప్పుడెప్పుడైతే ఆ ఇంటిలో ఎటువంటి దీపారాధన జరుగుతుందో ఆ ఇంటికి బ్రహ్మాండ యశస్సు పెరుగుతుంది. ఇది ఆడపిల్ల చేయాల్సిన పని. అలాగే తప్పకుండా సాయంకాల సమయంలో భార్యాభర్త ఇద్దరు ఉద్యోగస్తులండి, పర్వాలేదు, కష్టపడుతూ ఇద్దరు కష్టపడుతున్నారు, పిల్లల కోసం కష్టపడుతున్నారు, అందుకే నలుగురిని కనండి, ఒకళ్ళిద్దరు కాదు. సనాతన ధర్మం వృద్ధి పొందడానికి భగవంతుడు మీకు ఇస్తాడు డబ్బు, బోలె డబ్బులు ఇస్తాడు. ఎందుకంటే మన తల్లిదండ్రులు మన నలుగురిని కన్నారు, అలాగే మీరు నలుగురిని కనండి, నలుగురికి సరిపడి ఉంటుంది. వాళ్ళకి విద్యావంతులు చేయండి, వాళ్ళే డెవలప్ అవుతారు. వాళ్ళకేమి సంపాదించి పెట్టక్కల్లా, వాళ్ళు డెవలప్ అవుతారు ఖచ్చితంగా. వారిని విద్యావంతులుగా తీర్చిదిద్దండి చాలు మీరు. అలా అని చెప్పేసి పొలోమంటూ నేను ఇంటర్నేషనల్ స్కూళ్ళలో వేయమని చెప్పట్లేదు. హాయిగా మీరు సరస్వతి శిశు మందిరంలో వేయండి వాళ్ళని, విజ్ఞానం తెలుసుకుంటారు, సనాతన ధర్మం తెలుసుకుంటారు, ఉత్తమ ప్రయోజకులు అవుతారు. ఇంతవరకు మన దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా అటువంటి సరస్వతి శిశు మందిర్లో చదువుకుని వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. గద్య రచయితలు, పద్య రచయితలు, అవధానులు, శతావధానము సహస్ర చేసే వాళ్ళందరూ కూడా, అబ్దుల్ కలాం లాంటి వారు కూడా చిన్న చిన్న పాఠశాలలో సరస్వతి శిశు మందిర్లో చదువుకుని వచ్చాడు ఆయన కూడా. కాబట్టి దాని మీద తక్కువ అంచనా వేయక్కర్లే మీరు. అలా చదివించి వాళ్ళని విజ్ఞానవంతులని, సనాతన ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని, సనాతన ఉన్నటువంటి న్యాయాన్ని, నీతిని వారికి ప్రబోధించే ప్రయత్నం చేయండి. అప్పుడు మీ ఇంట్లో సిరుల పంట బాగా ఉంటుంది. నలుగురిని కానీ హాయిగా సుసంపన్నమైనటువంటి జీవితాన్ని పొందండి. అలాగే సరే, మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్ళారు, సాయంత్రం వచ్చారు, తప్పకుండా సాయంత్రం పూట కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా మళ్ళీ స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించి సాయంకాల సమయంలో తప్పకుండా ప్రదోష కాలంలో మీరు ఆఫీస్ చూస్తారు, 6 అయింది, 7 అయిందండి, అప్పుడు వచ్చి దీపం పెట్టుకోవచ్చా? హాయిగా పెట్టుకోవచ్చు. మధ్యాహ్నం భోజనం చేసామండి, మధ్యాహ్నం నాన్ వెజ్ తిన్నామండి, దానికి సంబంధం లేదు. దేవుడి గదిలో దీపం పెట్టండి, దేవుడు ముట్టుకోకండి. ఎప్పుడైతే ప్రదోష కాలంలో సాయంకాల సమయంలో మీకు దీపం వెలిగిస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహంతో స్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. అలాగే ఆడపిల్ల పొద్దున్నే ఆఫీసు కానీ కళాశాల వెళ్తున్నప్పుడు 2 బొట్లు ధరించండి. ఒకటి భృగుటి మధ్యలో, ఒకటి నుదుటి మధ్యలో. 2 బొట్లు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఒకటి కుంకుమ బొట్టు కంపల్సరీగా ఉండాలి. నల్ల బొట్లు, తెల్ల బొట్లు పెట్టుకోదండి. ఏదో గుడికి వెళ్ళాం, విభూతి ఇచ్చారు, శివాలయంలో హోమం జరిగి విభూతి ఇచ్చారు, ఆ విభూతిలో కూడా కాస్త ఆవు నెయ్యి కలిపి పెట్టుకోవాలి. పుట్టి విభూతి పెట్టుకోకూడదండి, అది పెట్టుకుంటే ఇంకా ప్రమాదం. అలాగే కుంకుమ ధారణ లేకుండా ముఖం, ఆడపిల్ల ముఖం చూడకూడదు. కుంకుమ ధారణ ఖచ్చితంగా ఉండాలి.
అటువంటి అంటే ఇటువంటి సదాచారాల వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఎందుకు ఉండదు? మీ వారికి రెట్టింపు ధనం ఎలా వస్తుంది? జీతం రెండింతలు అవుతుందా? లేదండి. అతనికి డబుల్ ప్రమోషన్ రావడము, లేదంటే ఉద్యోగంలో 10 మందిలో గౌరవం పొందడము, దానివల్ల మంచి పేరు ప్రతిష్టలు రావడము, ఇల్లు కొనుక్కోవడానికి సానుకూలవంతమైన స్థితి ఏర్పడము, చిట్టీల ద్వారా డబ్బుని ఎక్కువగా సముపార్జన చేసుకోవడము, లేదా మీ వారికి ఉన్నతమైనటువంటి తెలివితేటల వల్ల ఎవరికైనా విద్యార్థికి కొత్త మోడ్యూల్ అంటే .NET లాంటిదో, లేదా ఇతరత్ర ఏదైనా పైథాన్ లాంటిదో, లేదా ఇంకేదైనా జావా లాంటిదో వారు నేర్పించి ఆన్లైన్ క్లాసు నేర్పించి ఆ 2 గంటల్లో వారు ఏదైనా ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. మీ ద్వారా కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, అంటే ఇంట్లో ఉన్నటువంటి వ్యాపారం చేసుకుంటూ తప్పకుండా మీరు ఆర్థిక అభివృద్ధి పొందుకోవచ్చు. ఇలా భగవంతుడు మీరు చేసే పనిలో అభివృద్ధిని కలిగిస్తాడు. ఇంకొక వ్యాపారాన్ని ఇంకొక వ్యాపారాన్ని కలిగించి మీ ద్వారా వ్యాపార విస్తరణ చేసి ఏమో 100 కోట్ల ప్రయోజనాన్ని పొందుకునేటువంటి వ్యాపారవేత్తలుగా ఎదగవచ్చు. అటువంటి స్థితిని కలిగించడానికి అవకాశం ఈ ఆడపిల్ల ఇంట్లో చేసేటువంటి ధూపదీప నైవేద్యాలు. కాబట్టి తప్పకుండా ప్రతి ఇంట్లో ఒకవేళ ఆడపిల్లకి 5 రోజులు ఇబ్బంది ఉంది, ఆ 5 రోజులు మీరు దీపం భర్త గారే పెట్టాలి. స్నానం చేసి భర్త గారే దీపం పెట్టాలి ఖచ్చితంగా. దీపం లేని ఇల్లు శ్మశానంతో సమానం. ఎప్పుడైతే దీపం ఉదయం సాయంకాల సమయంలో దీపం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ అవసరార్థం, మీ పిల్లల అవసరార్థం, భార్యాభర్తలకి సంపూర్ణ ఆరోగ్యవంతులై అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆడవాళ్ళు ఇలా చేసినట్టయితే తప్పకుండా మీకు ఇంట్లో మీ వారికి ఆర్థిక అభివృద్ధి పొందుకునే అవకాశం. రెండవది, ఈ ఆడవాళ్ళు ఎవ్వరు కూడా దీపారాధన చేసేటప్పుడు కానీ వంట చేసేటప్పుడు కానీ మట్టి గాజులు లేకుండా వంట కానీ మట్టి గాజులు లేకుండా దీపారాధన చేసిన వారికి అరిష్టం చుట్టుకుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మట్టి గాజులు వేసుకోకుండా మనము దీపం పెట్టినా అన్నం వండినా అది పనికిరాదు, అది చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా సంప్రదాయబద్ధంగా మనం పాటిస్తే అనుకూలవంతమైన అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చు, ఇందులో సందేహం లేదు. సర్వే జనా సుఖినో భవంతు. ఇలాంటి అనేక విషయాల గురించి మన ఛానల్ ద్వారా చెప్తున్నందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 10 మంది చేత సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.